Hi, welcome to Lahari cook book. ఈరోజు మీకు మామిడిఅల్లం మరియు మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి డ్రై రోస్ట్ చేయాలి. తర్వాత అదే పాన్లో ఈ పచ్చడికి రుచి మరియు గ్రేవీ కోసం నాలుగు స్పూన్ల నిండా నువ్వులను తీసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. ఇవి చల్లారేలోపు మామిడి అల్లాన్ని తీసుకుని పైన ఉన్న పొట్టును పీల్ చేయాలి. ఇది చూడడానికి సేమ్ పసుపు కొమ్ము మాదిరిగా ఉంటుంది. ఈ మామిడి అల్లాన్ని కట్ చేసి చూస్తే లోపల లైట్ లెమన్ ఎల్లో కలర్గా ఈ అల్లం కనిపిస్తుంది. ఈ పచ్చి అల్లం మనం నమిలినప్పుడు సేమ్ మ్యాంగో ఫ్లేవర్ తగులుతుంది. రెండు మామిడి కాయలను తీసుకుని పైన ఉన్న తొక్కను వలిచేసి మీ దగ్గర ఉన్న గ్రేటర్తో తురుముకోవాలి. మీ దగ్గర ఏది తురుముకునేది అది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. నేను ఇక్కడ త్రీ టైప్స్ అంటే మూడు సైజుల వారీగా ఉండే గ్రేటర్ని తీసుకుని ఏ సైజ్ తురుము బాగుందో చూశాను. ఫస్ట్ పెద్ద సైజ్ తురుము అయితే విడివిడిగా వస్తుంది, అందుకనే పెద్ద సైజులోనే మొత్తం తురుము ఉండేలా తురుము పెట్టుకున్నాను. ఈ మామిడికాయలు అంత పెద్దవి కాదు, అలాగని చిన్నవి కాదు, కానీ చాలా పుల్లగా ఉన్నాయండి. చాలా పులుపు ఎక్కువగా ఉంది. తర్వాత మామిడల్లాన్ని కూడా తీసుకుని ఫస్ట్ సన్నగా చాక్తో కోసాను. మామిడి తురుము కన్నా ఇది పెద్దగా కనిపిస్తున్నాయని మిగతా మామిడి అల్లాన్ని మొత్తాన్ని మామిడి తురుములానే తురిమేసి పెట్టుకున్నాను. రెండు వెల్లుల్లి పెద్ద పాయలను పొట్టు వలిచి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీకి వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాక పచ్చడి కలిపే ముందు పోపు పెట్టుకోవాలి. ఈ పోపుకి ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర చిటికెడు చొప్పున వేసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఫ్లేవర్ కోసం ఇంగువ వేసుకోవాలి. ఇష్టం ఉన్నవారు ఇంగువ వేసుకోవచ్చు, కొంతమందికి స్మెల్ పడదు కాబట్టి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ పోపు చల్లారేలోపు పచ్చడి కలిపేసుకోవడమే. ఒక బౌల్ తీసుకుని యాభై గ్రాముల కారం, నలభై గ్రాముల సాల్టు, వేయించి పౌడర్లు చేసి పెట్టుకున్న నువ్వులు, ఆవాలు, మెంతి, జీలకర్ర పిండిలను అన్నీ తీసుకుని ఒక్కొక్కటి తర్వాత ఒకటి వేసేసుకుని గెరటితో మొత్తం కలిపేసుకున్నాక మామిడల్లం, మామిడికాయ తురుమును కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి.
ఈ కారము, ఆవపిండి, మెంతిపిండి పౌడర్లు అన్నీ కూడా ఈ తురుముకు పట్టాక బాగా కలిసాయి అనుకున్నప్పుడు చల్లార్చిన పోపు వేసేసుకోవడమే ఈ కలిపిన పచ్చడిలోకి. తర్వాత మూడు రోజులకి పచ్చడి ఊరుతుంది. అప్పుడు ఒక రెండు మూడు సార్లు కింద నుంచి పైకి కలుపుతూ పచ్చడిని కలియబెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన మామిడి అల్లం మరియు మామిడికాయ తురుము పచ్చడి రెడీ. చూస్తుంటేనే ఈ రెసిపీ మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈ మామిడికాయల సీజన్ అయ్యేలోపు ఒక్కసారైనా సరే ఇలా తురుము పచ్చడి చేసి పెట్టుకోండి. టిఫిన్స్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.